సాధారణంగా రైలు ప్రయాణం చేసినప్పుడు ఎవరైనా రైలు ఎక్కలేక కాలు జారి రైలు కింద పడినా, అలాగే రైలు వెళ్తున్నప్పుడు చాలా చోట్ల కొన్ని కొన్ని అడ్డంకులు సృష్టిస్తూ ఉంటారు. కొంతమంది వచ్చి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో ఎక్కడా కూడా రైలు అయితే ఆగదు, రైలు వెళ్ళిపోతుంది. ఎందుకంటే రైలుకు సిగ్నల్ మీద ఆధారపడి ఉంటుంది తప్ప అది ప్రజలకి ఆ సమయంలో వాళ్ళు ఎక్కుతారా దిగుతారా అనేది కూడా ఆ రైల్లో ఉన్న కో పైలట్కి కానీ రైల్వే సిబ్బందికి కానీ సంబంధం ఉండదు. ఎవరైనా చైన్ లాగినా సరే తగిన కారణం ఉంటేనే ఆ రైలు ఆపిన తర్వాత దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు. లేకపోతే దానికి కూడా ఫైన్ వేస్తారు, ఒక్కొక్కసారి జైల్లో కూడా పెట్టి శిక్ష విధిస్తారు. ఎందుకంటే రైలు ఆపడానికి కూడా వీల్లేదు ఒక్కసారి సిగ్నల్ పడిన తర్వాత. కానీ అలాంటి రైలు రైల్లోంచి ఒక వ్యక్తి జారి పడ్డారు అని తెలిసి రైలు ఆగి దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ల వెనక్కి వెళ్ళిందట. ఇది ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. వినుకొండ మార్కాపురం మధ్యలో జరిగింది. ఎందుకు అంటే కొంతమంది రైల్లో ప్రయాణిస్తున్నారు. ఎక్కడ ఇది గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలోని బ్రాహ్మణ కోడూరు దగ్గరికి చెంది జరిగిందట. ఇక్కడ అక్కడ కమల కమలకంటి హరిబాబు, అలాగే మావోబాబు, వెంకటేశ్వర్లు, విమలరాజు వీళ్ళందరూ కలిసి యలహంకలో భవన నిర్మాణ పనుల కోసం బయలుదేరారు. సోమవారం సాయంత్రం గుంటూరులో కొండవీడు ఎక్స్ప్రెస్ ఎక్కారట. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం గజ్జలకొండ దాటిన తర్వాత హరిబాబు భోజనం చేసి వాష్ బేసిన్ వద్ద చేతులు కడుక్కుంటున్నాడు. ఒక్కసారిగా ఆ ఆ డోర్ దగ్గర నుంచుంటే రైలుకు భారీ కుదుపు వచ్చిందట. దీంతో అక్కడ గేటు దగ్గర ఉన్న వ్యక్తి హఠాత్తుగా ఆ భారీ కుదుపుకి రైల్లోంచి జారి కింద పడిపోయాడు. వెంటనే ప్రయాణికులు గమనించారు. గమనించి వెంటనే చైన్ లాగారు. చైన్ లాగిన తర్వాత ఆ విషయం లోకో పైలట్కి చెప్పారు. లోకో పైలట్ ఇమీడియట్గా గుంటూరు రైల్వే అధికారుల అనుమతి తీసుకొని అప్పటికే రైలు దాదాపు ఒక కిలోమీటర్న్నర ముందుకు వచ్చేసిందట. రైల్వే అధికారుల అనుమతితో మళ్ళీ వెనక్కి వెళ్ళిందంట రైలు. వెనక్కి వెళ్ళి ఆ ట్రాక్ పక్కన పడి ఉన్న ఈ హరిబాబు అనే వ్యక్తిని మళ్ళీ రైల్లో ఎక్కించుకున్నారు. రైల్లో ఎక్కించుకొని అక్కడ దగ్గరలో ఉన్న మార్కాపురం రైల్వే స్టేషన్ తీసుకొచ్చారు. అప్పటికే అక్కడ వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ సిద్ధంగా పెట్టారు. ఆ వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ఆసుపత్రికి అయితే పంపించారు, ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటి అంటే అంత చేసిన ఆ సదరు వ్యక్తి హరిబాబు ఎవరైతే ఉన్నారో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అతను మరణించాడు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే ఇక్కడ రైలు ఎందుకు కుదుపుకు గురైంది అనేది ఇక్కడ కీలకమైనది. ఎందుకంటే అతను కావాలని అయితే ఏమి దిగలేదు, రన్నింగ్లో ట్రైన్ ఎక్కలేదు, పడిపోలేదు. రైలు కుదుపుకు గురవడం వల్ల ఆ గేటు దగ్గర ఉన్న వ్యక్తి రైల్లోంచి కింద పడిపోయాడు. అందుకని రైలు మళ్ళీ ఒక కిలోమీటర్న్నర వెనక్కి వెళ్ళి అతన్ని ఎక్కించుకొని వచ్చింది. అక్కడ టెక్నికల్గా ఏం మిస్టేక్ జరిగింది అనేది కూడా అక్కడ కీలకమైన అంశం. ఏదైనా ఒక్కొక్కసారి ఒకడే పడిపోయాడు, ఒక పది మంది పడిపోతే ఏంటి పరిస్థితి అనేది కూడా. కాకపోతే రైలు అయితే వెనక్కి వెళ్ళింది, అతను ఎక్కించుకొచ్చింది, ప్రయత్నం అయితే చేశారు, కానీ అతని ప్రాణాలు అయితే కాపాడలేకపోయారు.